Welcome to prime time debate. Telangana B J P నూతన అధ్యక్షునిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఖరారయ్యారు. ఆయన నామినేషన్ కూడా ఈరోజు దాఖలు చేశారు. రేపు బాధ్యతలు కూడా ఆయన స్వీకరించబోతున్నారు. చాలా రోజులుగా ఊరిస్తూ వస్తున్న బీజేపీ అధ్యక్ష పదవి ఈరోజు బీజేపీ కార్యకర్తలను, బీజేపీ శ్రేణులను, నేతలను చాలామందిని ఉసూరు మనిషి మనిపించినట్లు కనిపిస్తుంది. రామచంద్రరావు అధ్యక్షునిగా ఖరారు చేయడంపై కొంతమంది అసంతృప్తి బహిరంగంగా వెళ్ళగలిగితే మరికొంతమంది లోపల రగిలిపోతున్నట్లు తెలుస్తుంది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ వాదన మరోలా ఉంది. బీజేపీ బీఆర్ఎస్ రెండూ ఒకటే అని ఎప్పటి నుంచో చెప్తున్న రకంగానే ఇప్పుడు కూడా రామచంద్రరావు అధ్యక్షుడు అయ్యారంటే అది బీఆర్ఎస్కు లబ్ధి చేకూర్చేలా బీజేపీ చేసిన నియామకంగా చెప్తున్నారు. ఈ విషయంలో ఈటెల రాజేందర్ చివరి వరకు ఆయన పోటీలో ఉన్నారు. ఈటెల రాజేందర్ అధ్యక్ష పదవి రాబోతుందని ప్రచారం కూడా చాలా రోజుల నుంచి జరిగింది. ఆయన ఈరోజు హైదరాబాద్లోనే ఉండి కూడా బీజేపీ కార్యాలయంలో జరిగిన రామచంద్రరావు నామినేషన్ కార్యక్రమానికి ఆయన హాజరు కాలేదు. ఇక B J P fire brand M L A Raja Singh అయితే ఏకంగా రాజీనామా చేసేశారు. బీజేపీకి అధ్యక్ష నియామకాన్ని నిరసిస్తూ ఆయన రాజీనామా చేశారు. దాదాపు ఆయన తెలంగాణ రాజకీయాలకి ఇక దూరం జరుగుతారు. మహారాష్ట్రలో అక్కడ రాజకీయ రంగ ప్రవేశం చేస్తారనే ఒక టాక్ కూడా నడుస్తుంది. ఏం జరుగుతుంది అనేది ఆసక్తి అయితే రేపుతుంది. ఇదే అంశానికి సంబంధించి చర్చిద్దాం. ప్రైమ్ టైం డిబేట్లో మనతో జాయిన్ అవుతున్నారు దిలీప్ ఆచార్య గారు, బీజేపీ సీనియర్ నేత, ఆ పార్టీ అధికార ప్రతినిధి కూడా. కాంగ్రెస్ పార్టీ నుంచి చరణ్ కౌశిక్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి విజయ్ కుమార్ మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ముందు ఈరోజు జరిగిన పరిణామాలకు సంబంధించి దిలీప్ గారు, రామచంద్రరావు, రాజా సింగ్, బండి సంజయ్ అంతా రియాక్ట్ అయ్యారు. మీ బీజేపీ నేతలే రియాక్ట్ అయ్యారు. వాళ్ళ రియాక్షన్స్ మీకు ఒకసారి చూపిస్తాను, తర్వాత డిబేట్లోకి వెళ్దాం.
భారతీయ జనతా పార్టీ జాతీయ అధిష్టానం నాకు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వటం పట్ల నేను వారికి శిరసా వహించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. లక్షలాది మంది కార్యకర్తలతో లక్షలాది మంది కార్యకర్తలతో పాటు అనేక మంది ప్రజాప్రతినిధులు, గెలిచిన వాళ్ళు భారతీయ జనతా పార్టీలో తెలంగాణలో ఉన్నారు. వారందరి యొక్క సహకారంతో, వారి యొక్క సమగ్ర నాయకత్వంతో భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజల ఒక ఆకాంక్ష మేరకై, ఎందుకంటే తెలంగాణ ప్రజలు బీజేపీని కోరుతా ఉన్నారు.
ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా. నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీ.
ఎవ్వరిది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, ఇంకోరు ఆయన ప్రకటించారు, ఈయన ప్రక ఈయన చెప్తే వచ్చిందంటే కాదు. రాష్ట్ర అధ్యక్షుని అధిష్టానము అందరికీ నామినేషన్ చేస్తారు. నామినేషన్ అయ్యాక ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి. అధ్యక్షుని కోసము అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు. అడగడంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటే వాడు దాన్ని కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంటుంది.
రైట్, దిలీపాచార్య గారు, రామచంద్రరావును అధ్యక్షునిగా ప్రకటించడానికి ఆరు నెలల్లో ఏడాదో కసరత్తు జరిగిందా? ఏంటి ఈ అసంతృప్తికి కారణాలు ఏంటి? రామచంద్రరావుని నేను అసలు తక్కువగా చూడట్లేదు, ఖచ్చితంగా ఆయన కరడు కట్టిన బీజేపీ కార్యకర్త, ఆర్ఎస్ఎస్లో కూడా పనిచేసిన అనుభవం ఉంది, వివాదరహితుడు. అయినా ఆయనకు అధ్యక్ష పదవి ఇవ్వడంపై తీవ్ర అసంతృప్తి వస్తుంది. రాజాసింగ్ అయితే ఏకంగా రాజీనామా చేశారు. అసలు తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తే తేవాలన్న ఆలోచన మా పార్టీ పెద్దలకే లేదంటున్నారు. ఈటెల రాజేందర్ అయితే నామినేషన్ కార్యక్రమానికి కూడా రాలేదు. ఈ రోజు ఇక్కడే ఉన్నారు ఆయన, అందుబాటులో లేరా అంటే అది వేరే విషయం. ఏంటి ఏం జరుగుతుంది? రామచంద్రరావు అధ్యక్షుడైనందుకు మీకు సంతృప్తి ఉందా పోనీ పర్సనల్గా?
కళ్యాణ్ గారు, ముందుగా మీకు Ten TV ప్రేక్షకులకి అదేవిధంగా కో ప్యానలిస్టులకి గుడ్ ఈవినింగ్. మేము వంద శాతము భారతీయ జనతా పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండే కార్యకర్తలం మేము. నాతో పాటు భారతీయ జనతా పార్టీ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కార్యకర్తల బలం బలగం మొత్తం కూడా ఈ నిర్ణయంతో ఖచ్చితంగా పార్టీ ఎంబడే ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా మా అభిప్రాయాలు కానీ మా అవి దాని దానికి తావులేని విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, మీరు ఏదైతే కమలంలో కల్లోలం అని చెప్ చెప్తా ఉన్నారో,
కల్లోలం కనిపించట్లేదా మీకు? కనిపించలే అంటే ఒక ఎమ్మెల్యే, ఒక నిమిషం, నేను కల్లోలం అని వాడడానికి రీజన్ చెప్పుకోవాలి నేను, మీరు అన్నారు కాబట్టి. ఒకే ఒక ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి ఒక ఎమ్మెల్యే ఆయన రాజాసింగ్, పద్దె పద్నాలుగులో ఐదు, పద్దెనిమిదిలో ఒకరు, పద్దెనిమిదిలో కేవలం ఒక్కరే.
పద్నాలుగులో ఐదు మంది, అవును, ఎస్.
ఇప్పుడు సరే ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళ ఈ మూడు సార్లు కూడా ఎమ్మెల్యేగా ఉన్న ఆయన రాజీనామా చేసి అసలు మా పార్టీని అధికారంలోకి తెచ్చే ఆలోచన మా పార్టీ పెద్దలకు లేదని చెప్పిపోతే మీకు అది కల్లోలంలా కనిపించట్లేదా?
ఇప్పుడు బండి సంజయ్ గారు కూడా చెప్పింది విన్నారు కదండి మీరు, కళ్యాణ్ గారు. ఒక విషయము, పార్టీలో చాలామంది ఈ ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఉండే వాతావరణంలో ఒక శక్తివంతమైన ప్రత్యామ్నాయ పార్టీగా తెలంగాణ సమాజం గుర్తిస్తుంది. దాంట్లో భాగంగానే మన జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ అంతకంటే ముందు జరిగిన ఎంపీ ఎన్నికల్లో కూడా బలంగా తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వెంబడి ఉన్నారు. కాబట్టి సహజంగా భారతీయ జనతా పార్టీలో అధ్యక్ష రేసులో చాలామంది చాలామంది ఆశావాహులు ఉన్నారు. చాలామందికి ఆ పదవి కావాలని ఆలోచన ఉంటుంది, అందరికీ ఉంటుంది, ఎవరికి ఉండడంలో తప్పులేని భావన.
ఉండొచ్చు ఉండొచ్చు.
అయితే ఒక ఒకటి విషయం ఏంటంటే, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉండాల్సిన అవసరం అయితే అందరికీ ఉంటుంది.
ఈటెల రాజేందర్ కూడా రేస్లో చివరి వరకు ఉన్నారు, ఆయన నామినేషన్ కార్యక్రమానికి కూడా రాలేదు.
రాజ యా యా
మరి
నా వారు అంటే ప్రీ ఆక్యుపైడ్ కార్యక్రమాలు ఏమున్నాయో మేబీ లేదు, జవహర్లాల్ ధర్నాలో పాల్గొన్నారండి, అది కార్యక్రమం మేబీ.
హైదరాబాద్లోనే ఉన్నారు ఆయన, ఏదో చిన్న ప్రోగ్రామ్ జవహర్ నగర్ లేదా చిన్న ప్రోగ్రాంలో కూడా అటెండ్ అయ్యారు. అవును, దాని తర్వాత రావచ్చు, ధర్నా అయిపోయింది అప్పటికే.
అయితే ఇప్పుడు
అంటే ధర్నా ఇంపార్టెంటా, అధ్యక్ష నామినేషన్ ఇంపార్టెంటా?
యా నామినేషన్ అనేది అవునండి, నామినేషన్ వేసే వాళ్ళు ఇంపార్టెంట్, కానీ దా నామినేషన్కు రావాల్సిన వాళ్ళు అందరు రావాల్సిన అవసరం లేదు.
లీడర్లు అంతా వచ్చారు కదా ఇక్కడ.
ఈరోజు ఎవరికి ఏమి పిలుపు ఇవ్వలేదు, అందరు రావాలని చెప్పి పిలుపు ఇవ్వలేదు కాబట్టి ఎవరన్నా ఇష్టమున్న వాళ్ళు ఉంటే ఇప్పుడు ఎన్నిక ప్రక్రియ
ఈటల రాజేందర్ అంటే ఆయన ఆశించారు, రాలేదు కాబట్టి ఖచ్చితంగా అసంతృప్తి అనే ఫీల్ వస్తుంది కదా జనాలకి.
మేబీ అండి, మే మేబీ అసంతృప్తి అంటమా లేదనుకుంటే ఇంకే ఇంకో రకమా అనేది తర్వాత విషయం. కానీ పార్టీ ప్రజాస్వామ్యయుతంగా ఒక ఎన్నిక ప్రక్రియ ప్రారంభించింది తెలంగాణ లోపల, అంటే దేశవ్యాప్తంగా ప్రారంభించింది. అదేవిధంగా ఇక్కడ కాదు, మండల స్థాయి నుంచి కూడా ఇదే ఒరవడి కొనసాగుతుంది. మండల స్థాయిలో మండలాధ్యక్షుని నియమించాలనుకున్నా కానీ నామినేషన్లు వేస్తారు. ఎవరి ఇక్కడ ఒక క్రైటీరియా ఉంది, పది మంది రాష్ట్ర స్థాయి కౌన్సిల్ మెంబర్లు ప్రతిపాదించాల్సిన అవసరం ఉన్నది.
సైన్ చేయాలి, ప్రతిపాదించాలి.
రాష్ట్ర స్థాయి, not only ఒక జిల్లాకు సంబంధించిన పది మంది కౌన్సిల్ మెంబర్లు వచ్చి చేయడానికి లేదు.
అవును, జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు లేదంటే వీళ్ళు అంతే,
లే అదే ఒక జిల్లాకు సంబంధించి పది మంది కౌన్సిల్ మెంబర్లు అయితే అది క్రైటీరియా కాదు, ఒప్పుకోదు.
పెట్టడానికి లేదు, లేదు ఒప్పుకోరు. అవును,
సహజంగా ప పది మంది కౌన్సిల్ మెంబర్లు ప్ర సమర్థిస్తే వారికి వారి ఎన్నికను నామినేషన్ స్వీకరిస్తారు.
ఎవరైనా వేయచ్చు,
కానీ రాజాసింగ్ గారికి కూడా ఎన్నిక నేను నామినేషన్ వేస్తానంటే ఇవ్వడం జరిగింది.
ఇవ్వలేదన్నారు.
నామినేషన్ పత్రాలు ఇచ్చిర్రు. నామినేషన్ పత్రాలు ఇచ్చిన తర్వాత వారు ముగ్గురే కౌన్సిల్ మెంబర్లు వారిని ప్రతిపాదించారు. కనుక శోభా గారు, మా ఎన్నికల రిటర్నింగ్ అధికారి శోభా కరంద్లాజే గారు చెప్పిర్రు, అది వ్యాలిడ్గా తీసుకోము అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత వారు వెళ్ళి రాజాసింగ్ రాజాసింగ్ గారి రాజీనామాను నేను నేను వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ మేము పార్టీ అధిష్టానం కూడా భావిస్తున్నది ఏంటంటే ఇది ఒక టీ కప్లో తుఫాన్ లాగానే భావిస్తూ ఉన్నాము.
అంటే రాజాసింగ్ రాజీనామా చేశారు, అది మాట్లాడదాం. ఓకే, నామినేషన్లు ఏముందిలేండి కానీ
ఎందుకంటే రాజాసింగ్ గారికి ఖచ్చితంగా ఈ భారతీయ బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏమాత్రము ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తలేదు. కనుకనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించాలి, దానిలో భాగంగా మేమందరం శక్తివంచన లేకుండా పనిచేయాలనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి లేదు.
అని ఆయనకుంది. కానీ పైనున్న నాయకులు ఆ ఆలోచనలో లేరు అని ఆయన క్లియర్గా అన్నారు. పైనున్న నాయకులకు ఆలోచన లేదు. ఒక నిమిషం, గతంలో రాజాసింగ్ అన్నది కూడా బండి సంజయ్ని మార్చినప్పుడు ఇదే మాట అన్నాడు ఆయన. సంజయ్ని మార్చడం తప్పు, మామూలు పార్టీని నాశనం చేశారు. అధిక లెటర్ నా దగ్గర ఉంది, ఇక్కడ ఆయన రాసిన లెటర్లో కూడా ఉంది. సంజయ్ని మార్చారు, అధికారంలో తొలిసారి వచ్చే ప్రభుత్వాన్ని రాకుండా చేశారు గత ఎన్నికలకు ముందు, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. అందుకే ఈ పార్టీ వద్దు నాకు మీరు వద్దు అని దండం పెట్టిపోతున్నాడు ఆయన.
సార్, నేను ఒకటి ఒక విషయం అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతా, పార్టీ వ్యక్తి కంటే గొప్పది గొప్పది పార్టీ. వ్యక్తియే గొప్ప అని అనుకునే వాళ్ళతో పార్టీ నడవదు. పార్టీ సిద్ధాంతాలు అనేవి ఉంటాయి, పార్టీ కార్యకర్తలు ఉంటారు, పార్టీకి ఒక సిద్ధాంతం ద్వారా వ్యవస్థ ద్వారా నడిచే వ్యవస్థ ఉంది.
వ్యవస్థ ఉంటుంది అని ఉంటుంది,
ఆ వ్యవస్థ ద్వారా నడవాల్సి, ఒకవేళ మీకు అసమ్మతి ఏదన్నా ఉంటే ఆ అసమ్మతిని పార్టీ ఇంటర్నల్గా తెలియజేయడం కోసం చెప్పే వేదికలు చాలా ఉన్నాయి.
రైట్ ఉంటాయి. ఓకే,
ఇప్పుడు కూడా మేము ఇస్తున్నాం ఏంటంటే రాజాసింగ్ గారు ఇచ్చిన రాజీనామా పత్రం ఏదైతే ఉన్నదో, కిషన్ రెడ్డి గారికి ఇచ్చిన పత్రము స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చిన పత్రం కాదు, అది జస్ట్ పార్టీ.
జస్ట్ పార్టీకి రాజీనామా అది.
సో దాన్ని దాన్ని కన్సిడర్ చేయాలన్నా వద్దా అనేది అధిష్టానానికి పంపిస్తారు, అది ఢిల్లీ ఢిల్లీ పెద్దలు చూసుకుంటారు.
అది అధిష్టానానికి పంపారట, అధిష్టానం కూడా సీరియస్గా అంటున్నారు, చూడాలి ఏం చేస్తుందో.
సీరియస్ సీరియస్గా ఉన్నది అని అంటే అది వేరు విషయం అండి.
రైట్,
రాజాసింగ్ గారు పార్టీకి కావాల్సిన వ్యక్తి, మూడు సార్లు, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, కష్టకాలం మూడు సార్లు పార్టీకి అండగా నిలిచిండు.
మూడు సార్లు గెలు
వారు రిప్రజెంటేషన్గా ఉన్నారు. హైదరాబాద్లో గోషామహల్లో ఒక ప్రతిష్టాత్మకమైన కాన్స్టిట్యున్సీ నుంచి వారు ఎమ్మెల్యేగా ఉన్నారు.
చూద్దాం చూద్దాం మీరు అన్నట్టు.
అంత ఈజీగా రాజాసింగ్ గారిని పార్టీ వదులుకోదు, పార్టీని కూడా రాజాసింగ్ గారు వదులుకుంటారని నేను భావించట్లేదు.
రైట్ రైట్ ఇక కాంగ్రెస్ వాదన మరోలా ఉంది, అసలు మాట్లాడదాం. చరణ్ కౌశిక్ గారు, రామచంద్రరావును అధ్యక్షుడిగా పెట్టడం అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే, అందుకే ఆయన అధ్యక్షుడిగా పెట్టారు అనే ఒక వాదన మీరు లేవనెత్తారు. అంటే ఇప్పటి నుంచో మీరు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అంటున్నారు, దీనికి ఇప్పుడు రామచంద్రరావు అధ్యక్షుడు అవడం కూడా కారణంగా చూపిస్తున్నారు. ఎలా కారణం అది నాకు అర్థం కాలేదు, మరి మీరే చెప్పాలి అది.
అంటే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ చాలా రోజుల కాలం పాటు, అంటే దాదాపు వన్ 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 ఇయర్ అవుతా ఉంది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లో గెలిచిన తర్వాత అదేవిధంగా కిషన్ రెడ్డి గారు మరోసారి కేంద్ర మంత్రి అయ్యిండు. అదే కాకుండా బండి సంజయ్ గారిని కేంద్ర సహాయ మంత్రి చేసిన తర్వాత అధ్యక్ష పదవి కోసం చాలా మంది పోటీ పడ్డారు. ఈటల రాజేందర్ గారు, అరవింద్ గారు, అదేవిధంగా రాజాసింగ్ గారు, అదే కాకుండా పాయల శంకర్ గారు, నలుగురు మంది పోటీ పడ్డప్పటికి కూడా ఎప్పుడైతే కిషన్ రెడ్డి గారు లేకపోతే లక్ష్మణ్ గారు లేదా రామచంద్రరావు గారు ముగ్గురుట్లో ఎవరున్నా కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా కమలంలో కేసీఆర్ గారు ప్రమేయం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనపడుతుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు అసలైన కమలంలో కమలం కలవరం మొదలైంది. ఎందుకంటే కేసీఆర్ గారిదే ఇంకా భారతీయ జనతా పార్టీలో నడుస్తుందని చెప్పి చాలా స్పష్టంగా ఆ అనుమానాలకు తావు లేకుండా ఇది ఈ రోజు నిర్ధారణ అయింది. ఎందుకంటే కొండందవి ఎలకను పట్టినట్టు ఇన్ని రోజులు వెయిట్ చేసి ఏకంగా రామచంద్రరావు గారు నియమించారు. అదే కాకుండా ఇక్కడ తెలంగాణ సమాజానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు. బీసీని ముఖ్యమంత్రి చేయకపోగా బీజేపీ నేతను ఓసీ సంబంధించిన మహేష్ రెడ్డి గారు చేసి ఏకంగా రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పుడు రామచంద్రరావు గారికి ఇచ్చిందంటే వాళ్ళకు బీసీల మీద ప్రేమ లేదని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా కమలంలో కేసీఆర్ గారు నడుస్తుంది, కమలంలో కారు కమలం రెండు కలిసి ప్రయాణం చేస్తున్నాయి కాబట్టి రామచంద్రరావు గారు నియామకం జరిగిందని చెప్పేసి ఏకంగా రాజాసింగ్ లాంటి వాళ్ళే మాట్లాడుతా ఉన్నారు. ఇక్కడ సంజయ్ గారు ఏం చెప్తే ఎవరైనా పోటీ పడొచ్చని వారు అంటారు. రాజాసింగ్ గారు ఏం చెప్పారు, నేను పోతున్నా నన్ను అడ్డుకొని నాకు సంబంధించి సపోర్ట్ చేసే వాళ్ళని బెదిరించారని చెప్పేసి వారు మాట్లాడారు. కమలం అధికారం రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం, కానీ అధికారం రావద్దని కోరుకునే వాళ్ళు మా పార్టీలో ఎక్కువయ్యారు, అందుకే రాజీనామా చేస్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా రాజాసింగ్ గారు రే వారు చాలా ప్రశ్నలు సంధించాడు. ఆ ప్రశ్నలకు భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్తే సరిపోతుంది. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గుండు గుత్తగా బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయింది కాబట్టి బీఆర్ఎస్ పోటీ చేస్తే భారతీయ జనతా పార్టీ పోటీ చేయదు, భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయదు. తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా కేసీఆర్ గారు సూచించిన వ్యక్తే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు. దానికి ఎలక్షన్లు ఎందుకు ఎలక్షన్ ఎలక్షన్లు ఎక్కడి ఎలక్షన్ ద్వారా సెలక్షన్ జరగలే కదా. ఇక్కడ ఎవరైతే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కేసీఆర్ గారు సూచించిన వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయింది కాబట్టి ఎలక్షన్ల ద్వారా సెలక్షన్ జరగలేదు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఓన్లీ కేసీఆర్ గారు చేసిన సెలక్షన్ చేసిన వ్యక్తి మాత్రమే తెలంగాణకు రాష్ట్ర అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ అయింది.
Right Vijay Vijay రైట్ విజయ్ కూడా మనకు బీఆర్ఎస్ నేత కూడా ఉన్నారు. విజయ్, మీరు చెప్పాలి, కేసీఆర్ సూచించిన నేతను బీజేపీ అధ్యక్షుడిగా చేశారని కాంగ్రెస్ వాదన, మీ బీఆర్ఎస్ సోషల్ మీడియా వాళ్ళేమో చంద్రబాబు సూచించిన అతన్ని చేశారని మీరు దాడి మొదలుపెట్టారు. అసలు ఎవరు రామచంద్రరావు బీజేపీ కరడుగట్టిన కార్యకర్త, వాళ్ళ అధ్యక్షుడిగా చేసుకున్నారు, దానిపై మీకెందుకు అసలు ఇలా అనుమానాలు కానీ ఇలాంటి ఎందుకు మీకు అసంతృప్తి ఎందుకు మధ్యలో?
కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొన్న మిత్రులందరికీ Ten TV ప్రేక్షకులకు నమస్కారాలు. సరే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు, వారు ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి వారు ఏది మాట్లాడినా చెల్లుతుందని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు నిర్ణయించేటువంటి పరిస్థితి ఉన్నట్లయితే ఈరోజు ఆ రోజు బీజేపీ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకంత ఆ రకమైనటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి కేసులు ఇరికించి మా పార్టీ నాయకురాలు కవిత గారిని జైలుకి పంపిస్తారు. అదేవిధంగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద ఒక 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 తప్పుడు కేసు నమోదు చేసి కే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఫార్ములా ఈ కేసులో ఇక్కడ ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే వెన్ను వెంటనే ఈడీ వాళ్ళు ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు అడగడము, ఈడీ వాళ్ళు మా నాయకుడు కేటీఆర్ గారిని పిలిచి అదేవిధంగా ఎంక్వైరీ చేయడము. అంటే ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అయితే ఈ రకమైనటువంటి ఒక కుట్రలు ఎందుకు చేస్తుంది బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ మా పార్టీ పట్ల, మా పార్టీని ఎందుకు ఈ రకంగా ఈ రకంగా విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది? కాబట్టి ఇది బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న, కాంగ్రెస్ కూడా అనొద్దు, బీజేపీ రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి నాటకంలో భాగంగా నడుస్తా ఉంది తప్ప, ఎందుకంటే ఇప్పుడు బీజేపీ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, బీజేపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కావచ్చు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వారు కాపాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ఇవాళ. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు బీజేపీ పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి విద్యాసాగర్ రావు కావచ్చు, మాజీ గవర్నర్ గారు, ప్రస్తుత గవర్నర్ ఉన్నటువంటి హర్యానా గవర్నర్ ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ గారి యొక్క బుక్ రిలీజ్ ఫంక్షన్ లో కావచ్చు, వారు ఎప్పుడు మాట్లాడినా కూడా నా పాఠశాల మొత్తం కూడా బీజేపీ, నా కళాశాల తెలుగుదేశము చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ఉద్యోగము రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నది ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు రికార్డులు ఆన్ రికార్డులు ఉన్నాయి, ప్రజల ముందు కూడా మెలుగుతా ఉన్నాయి ఇవాళ. కాబట్టి ఈ రాష్ట్రంలో B J P party Revanth Reddy party Revanth Reddy గారు ఒకటే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొద్దు స్థానం కేసీఆర్ గారి ప్రస్తావన లేదు, వారు ప్రభుత్వం నడపలేరు, కాంగ్రెస్ పార్టీ నడపలేరు. ఇప్పుడు పక్క పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ అధ్యక్ష పదవిని వారు యాక్చువల్లీ వాస్తవంగా చెప్పాలంటే ఆ పార్టీ అధ్యక్ష పదవి అనేది వారి పార్టీ అంతర్గత సమస్య, అది మా పార్టీకి సంబంధం లేని, ఇతర పార్టీలకు సంబంధం లేని అంటే అంశం అది. వారి పార్టీ ప్రొసీజర్ ఎట్లా ఉంటుందో ఆ ప్రొసీజర్ ప్రకారంగా వారి నాయకత్వం యొక్క ఆలోచన ప్రకారంగా వారి అధ్యక్షుడిని నియమించేటువంటి ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు, నామినేషన్ ప్రక్రియ జరిగింది వాళ్ళ. సో అదంతా కూడా వారి పార్టీ అంతర్గత సమస్య. కానీ ఎంతసేపు ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి social media, Sunil Kanugolu social media ఏం చేస్తుందంటే ఎంతసేపు ఉన్న బీజేపీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నది. కానీ వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నది చంద్రబాబు నాయుడు శిష్యుడు, ముఖ్యమంత్రిగా ఉన్నది రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన ప్రకారంగానే ఈ రోజు మోడీ గాని అమిత్ షా గాని, ఎందుకంటే ఆయన అనేక సందర్భాల్లో మడే బడే బాయ్ బడే బాయ్ అని చెప్పేసి అనేటువంటి సందర్భాలు చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి దొరకని అపాయింట్మెంట్లు, ఈ దేశంలో బీజేపీ పాలిత ప్రాంతాల రాష్ట్రాల ముఖ్యమంత్రులకు దొరకనటువంటి అపాయింట్మెంట్లు మోడీది కావచ్చు, అదే అమిత్ షా కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు. రేవంత్ రెడ్డి గారు అడిగిన వెంటనే ఢిల్లీలో అమిత్ షా గారి కార్యాలయం కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి గారి కార్యాలయం కావచ్చు, అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తా ఉంది. బీజేపీ పాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు కూడా బహుశా ఎన్ని సందర్భాల్లో కలిసినటువంటి సందర్భాలు లేవు.
Right
ఎంతసేపు ఉన్న వాళ్ళు ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని కాపాడుతూ అక్కడ బీజేపీని ఈ రాష్ట్రంలో బీజేపీని బలపరచుకోవాలనేటువంటి ఒక కుట్ర చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని అస్థిరపరిచేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే మా పార్టీకి మా పార్టీ పట్ల అనేక సందర్భాల్లో తప్పుడు కేసులు నమోదు చేసి ఇక్కడ రాష్ట్రంలో కావచ్చు, అక్కడ
right right
Kalyan గారు,
కేంద్రంలో కావచ్చు, తప్పుడు కేసులు నమోదు చేసి
right right Vijay, ఒక్క ఒక్క నిమిషం ఆగండి,
ఇప్పుడు
ఎలాంటి
మీరు మీరు ఆగండి ఒక్క నిమిషం. దిలీప్ గారు, అంటే ఇక్కడ పాయింట్ నేను అంటుంది ఏంటంటే కాంగ్రెస్ వాదనేమో కేసీఆర్ సూచన మేరకే బీజేపీ అధ్యక్షుడు వచ్చాడు అని చెప్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళేమో చంద్రబాబు త్రూ రేవంత్ రెడ్డి త్రూ చంద్రబాబు సూచన మేరకు రామచంద్రరావును పెట్టారు అని. అంటే ఓవరాల్గా ఇద్దరు చెప్తున్న పాయింట్ ఏంటంటే రామచంద్రరావును బలహీనంగా పెట్టారు, అది కాంగ్రెస్కు లాభం అని బీఆర్ఎస్, బీఆర్ఎస్కు లాభం అని కాంగ్రెస్. నిజంగా రామచంద్రరావు బలహీన అధ్యక్షుడు అంటే మీరు ఏమంటారు?
ఎట్టి పరిస్థితుల్లో రామచంద్రరావు గారు భారతీయ జనతా పార్టీ తురుపు ముక్క. మీరు అనుకుంటున్నారు, మీరు అండర్ డాగ్గా ఎస్టిమేట్ చేయొచ్చు, మీ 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 ఎస్టిమేషన్స్ తప్పైతాయని కాలం నిర్ణయిస్తుంది వంద శాతం. ఎందుకు చెప్తా ఉన్నామంటే
ఎందు ఎందుకంటే నేను కూడా మీకు ఒకటి యాడ్ చేస్తాను, పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి అయినప్పుడు కూడా ఇంతకంటే ఎక్కువ విమర్శలు వచ్చాయి, ఆ పార్టీ నాయకులే తిరుగుబాటు చేశారు.
అదే కదా. లేలే అంతకంటే ముందు మీరు మీరు అంతకంటే ముందు చూడండి, కేసీఆర్ గారి ప్రభుత్వంలో రామచంద్రరావు గారు ఎమ్మెల్సీగా మొదటిసారి ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు ఇట్లనే అండర్ ఎస్టిమేట్ చేశారు.
అవును, ఎమ్మెల్సీగా ఉన్నారు. అవును,
ఈయన పోటీ పోటీలో కూడా లేడు అని చెప్పారు. అప్పుడు గెలిచినమా లేదా?
గెలిచారు గెలిచారు.
రామచంద్రరావు గారు అంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉంటే కూడా గెలిచిన సందర్భం. అంటే మన్ మొన్న ఓడిపోవడం అది ఎంత ఎంత తక్కువ ఓట్లతో ఓడిపోయిందో మనం అందరం చూసినాము.
తర్వాత మొన్న ఓడిపోయారు కదా.
కనుక మేము ఏమంటున్నాం అంటే ఆయన ఆషామాషిగా వచ్చిన వ్యక్తి కాదు, ఆషామాషిగా పార్టీలో ఉండి ఆ పదవి తీసుకున్న వ్యక్తి కాదు. ఆయన సిన్స్ ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి, ఏబీవీపీలో పనిచేసిన వ్యక్తి.
అంటే అంటే ఒకటి దిలీప్ గారు, మీరు కూడా అవును అవును
ఆయన అంచెలంచెలుగా పార్టీలో ఎదుగుతూ ఎదుగుతూ వచ్చి విశ్వాసంగా ఉన్నారు. ఎన్ని ఒడిదుడుకులేదు. ఆయన పైన నక్సలైట్లు దాడి చేసిన యూనివర్సిటీలో ఆయన అడ్వకేట్గా ఉండి మొత్తం ఆర్గనైజేషన్ వెనుక నిలబడ్డ వ్యక్తి.
అంటే ఒకటి రైట్ రైట్ దిలీప్ గారు, ఇక్కడ నేను అడుగుతుంది ఏంటంటే ఒకటి రెండు రకాల చర్చలు జరిగాయి అధ్యక్ష ఎంపికకు ముందు. ఒకటి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇవ్వాలా, పాతగా వచ్చిన వాళ్ళకి ఇవ్వాలా ఒక చర్చ.
చర్చ జరిగింది కదా.
రెండోది రెండోది బీసీ ఓసీ చర్చ.
ఎస్,
ఇందులో మొత్తం ఏడెనిమిది మంది ఎంపీలు, ధర్మపురి అరవింద్, బండి సంజయ్, ఈటెల రాజేందర్, లక్ష్మణ్, ఇట్లా అన్ని పేర్లు వచ్చాయి. పాయల్ శంకర్ ఎమ్మెల్యే విషయానికి వస్తే పాయల్ శంకర్, వీళ్ళందరినీ కాదని రామచంద్రరావును ఖరారు చేయడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందంటే ఏం చెప్తారు
నేను రెండు విషయాలు దీంట్లో చాలా కేటగారికల్గా చెప్తానండి. రెండు విషయాలు నేను నేను రెండు
మీరు? బీసీసీఎం అన్నారు, పోతే గత ఎన్నికల ముందు కిషన్ రెడ్డిని రెడ్డిని అధ్యక్షుని చేశారు, ఇప్పుడు బీసీసీఎం అంటున్నారు, బ్రాహ్మణ్ అధ్యక్షుని చేశారు.
రెండు విషయాలు రెండు కాదండి కాదండి మీరు మీరు అర్థం కళ్యాణ్ గారు, మీరు పార్టీ పార్టీ మొత్తం క్రియాశీలకంగా మా నిర్మాణాన్ని చూస్తే మీకు అర్థమవుతుంటుంది.
అంటే మీ ఎలా నమ్మకం కుదురుతుంది?
పార్టీ అధ్యక్షుడు అయిన వాళ్ళు మాత్రమే ముఖ్యమంత్రి కావాలని లేనే లేదు.
కావాలని లేదు, లేదు లేదు లేదు.
మీరు ఎక్కడన్నా చూడండి, అంటే జాతీయ స్థాయి అధ్యక్షుల నుంచి మీరు రాష్ట్ర స్థాయి అధ్యక్షుల వరకు ముఖ్యమంత్రిని చేస్తారు కదా.
ఆ మాటకు వస్తే ఎమ్మెల్యే కాని వాళ్ళని కూడా ముఖ్యమంత్రి చేయొచ్చు, అది వేరు. అది
కనుక ఇంకోటి, మేము మేము బీసీ సీఎం చేస్తామని అంటే బీసీ ప్రెసిడెంట్ చేస్తామని కాదు. మేము ఇప్పుడు పదవులు, పార్టీ పదవులు అనేటివి మా పార్టీ అంతర్గత నిర్మాణం కోసం, లేదనుకుంటే పార్టీని నిర్మాణంలో లేకుంటే కార్యకర్తలను ముందుకు తీసుకువెళ్ళడంలో ముందుంటుంది.
అంటే మీరు అన్న పాయింట్ నాకు అర్థమవుతుంది. కాకపోతే విమర్శ ఏమొస్తుందంటే బీసీ ముఖ్యమంత్రిని చేస్తానంటూ అధ్యక్షుడినే చేయట్లేదు అనే చర్చ వస్తుంది కదా.
చెయ్యమండి, చేస్తాము చేయమనేది అంతకుముందు బండి సంజయ్ గారిని చేసినాం కదా, అంతకుముందు లక్ష్మణ్ గారిని చేసినాం కదా, అంతకుముందు దత్తాత్రేయ గారిని చేసినాం కదా. ఎన్ని సందర్భాల్లో బీసీలను ముందుకు తీసుకొని వచ్చినామో భారతీయ జనతా పార్టీకి లేదనుకుంటే తెలంగాణ సమాజానికి తెలుసు. దాని విషయంలో ఏం బాధ బాధపడాల్సిన అవసరం లేదు. రెండో విషయం ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు, రామచంద్రరావు గారు ఏదో అనామక వ్యక్తి లేదనుకుంటే చేతగాని వ్యక్తి అని అనుకుంటారు. కానీ మీరందరూ మీ మీ ఏవైతే ఆలోచనలు ఉన్నావో వాటిని అన్నింటినీ పటాపంచలు చేస్తూ భారతీయ జనతా పార్టీని ఒక శక్తివంతమైన స్థాయిలో నిలబెట్టే సత్తా ఆయనకు ఆర్గనైజేషన్ ఇచ్చింది. ఆర్గనైజేషన్కి వెళ్ళి ఆర్గనైజేషన్ బేస్డ్ తయారయ్యి వచ్చిన వ్యక్తి ఆయన, మామూలుగా ఉన్న వ్యక్తి కాదు.
అంటే ఒకటి అంటే మీరు చెప్పేది ఏంటి, ఆర్గనైజేషన్ పరంగా ఉన్న వాళ్ళకే మా దగ్గర పదవులు వస్తాయి, కొత్తగా చేరితే ఈటల రాజేందర్ కానీ ధర్మపురి అరవింద్ కానీ రఘునందన్ కానీ మీకు పదవులు రావు అని చెప్పబోతున్నారా మీరు?
కాదండి. ఇప్పుడు మీరు చూడండి, ఈటల రాజేందర్ గారికి కొత్తగానే వచ్చిండు, కానీ ఎన్ని అవకాశాలు ఇచ్చింది పార్టీ. పార్టీ హుజురాబాద్ ఎన్నికల లోపల పోటీ చేస్తే పార్టీ యంత్రాంగం మొత్తం అక్కడనే ఉండి పనిచేసింది.
అంటే అధ్యక్ష పదవి ఎక్స్పెక్ట్ చేశారు, ఆయన తప్ప అనే నినాదం మీరు ఎత్తుకున్నారు బీజేపీలో అనేది.
దాని తర్వాత నో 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 లేదు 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 కళ్యాణ్ గారు, ఆయన తప్ప అనేది మా పార్టీలో ఇంటా వంట లేదండి. ఆయన తప్ప ఈయన తప్ప అనేది లేనే లేదు.
ఓకే,
ఎందుకనంటే ఈటల రాజేందర్ గారి విషయానికి వస్తే రెండు అసెంబ్లీ సీట్లు మొదటిసారి భారతీయ జనతా పార్టీ ఇప్పటిదాకా ఎక్కడ కూడా తెలంగాణలో ఇద్దరు రెండు అసెంబ్లీ సీట్లలో పోటీ చేయించిన ఘనత మాది.
ఎక్కడ పోటీ చేయలే రెండు సీట్లు. కరెక్ట్.
అంటే ఆయనకు ఎంత ప్రియారిటీ ఇచ్చినాం. ఆ వెను వెంటనే జరిగిన ఎన్నికల లోపల మల్కాజిగిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎంత ఒత్తిడి ఉంది, ఎంత పోటీతత్వం ఉంది ఆ రోజు.
అంతకుముందు ఎలక్షన్ చైర్మన్ కూడా ఇచ్చారు కదా, చేరికల కమిటీ ఏదో కొత్తగా పెట్టి చైర్మన్ ఇచ్చారు.
ఏ అన్ని అన్ని రకాలుగా వారికి ఇచ్చే గౌరవం, వారికి ఉండే స్థానం ఉంది.
అదే right
దాంతోపాటు రాబోయే రోజుల్లో ఈటల రాజేందర్ గారికి ఇంకా సముచితమైన ప్రాధాన్యం ఇస్తాము, గౌరవిస్తాము, పార్టీని పార్టీని ముందుకు తీసుకెళ్లే దాంట్లో క్రియాశీలకంగా కీలకంగా ఉండే పరిస్థితి కూడా కల్పిస్తాం.
right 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 రైట్ చరణ్ కౌశిక్ గారు, మీకు బీసీలకు ప్రాధాన్యత అంశానికి సంబంధించి మిగిలిన అంశాలకు సంబంధించి క్లారిటీ వచ్చినట్టేనా?
సార్ ఇప్పుడు మీరు దిలీపాచార్య గారు అనేది మేము డమ్మే అంటలేము, రాజాసింగ్ గారే డమ్మే అంటారు. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ మేము అంటలేము, భారతీయ జనతా పార్టీ రాజాసింగ్ గారు అంటారండి డమ్మేని, మేము అంటలేము, అరవింద్ గారు అంటారు.
అరే అట్లంటే నిన్న మన కొండ సురేఖ గారు ఏమన్నారు, చరణ్ గారు ఇప్పుడు ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు మొత్తానికి మొత్తం ఆపాదిస్తే దానివల్ల ఏం ఉపయోగం చెప్పండి.
ఈటల భారతీయ జనతా పార్టీ రెండు ముక్కలైన మాట వాస్తవం. పాత కొత్త కలయిక కలవకుండా పాత వాళ్ళు ఒకటి కోరుకుంటారు, కొత్త వాళ్ళు ఒకటి కోరుకుంటారు. పాత వాళ్ళు అంతా ఒకటై ఇక్కడ రామ రామచంద్రరావు గారు చేసిన చెప్పేసి కొత్త వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ పాత వాళ్ళందరూ కేసీఆర్ గారు డైరెక్షన్ నడుస్తా ఉన్నారు, కొత్త వాళ్ళు ఏమో కేసీఆర్ గారు తీస్తామని చెప్తా ఉంటా ఉన్నారు. దానిలో భాగంగా ఎలక్షన్ ప్రాసెస్ ద్వారా అయితే నిజమైనటువంటి కార్యకర్తలు
ఎందుకు మీ పార్టీలో కొండా సురేఖ కూడా టీడీపీ నేతలు అంటున్నారు, మీ ఎమ్మెల్యేలని టీడీపీ బ్యాచ్ అంటుందామే మరి వరంగల్లో.
సార్ ఇక్కడ ఇక్కడ ప్రధానంగా మనం
రేవూరి ప్రకాష్ రెడ్డి, కడియం శ్రీహరి వీళ్ళందరినీ టీడీపీ బ్యాచ్ అని సంబోధిస్తున్నామే.
సార్ ఇప్పుడు టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళని చెప్పి మాట్లాడుకుంటాం. ఇప్పుడు చాలా మంది భారతీయ జనతా పార్టీలోకి, ఇప్పుడు డీకే గారు కాంగ్రెస్ పార్టీ పోయింది, బీఆర్ ఈటల గారు బీఆర్ఎస్ పార్టీ పోయిండు. అక్కడ ఏంది, పోయిన తర్వాత వాళ్ళంతా కలిసి ఉండలేరు, ఒక విడివిడిగా ఉంటున్నారు.
కలిసి ఉండకపోతే ఎంపీలు ఎట్లా అయినరు?
కేసీఆర్ గారు కేసీఆర్ గారి కోసం భారతీయ జనతా పార్టీలో రెండు గ్రూపులు తయారైనా ఒక గ్రూపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు, ఇంకో గ్రూప్ ఏమో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండదని చెప్పి కోరుకుంటున్నారు.
కలిసి ఉండకపోతే ఎంపీలు ఎట్లా అయినరు చరణ్ భాయ్? ఏ కేసీఆర్ గీసీఆర్ కుదరదు రాజకీయంగా.
ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఖచ్చితంగా సక్సెస్ అయింది మాత్రం కేసీఆర్ గారు కోరుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే సక్సెస్ అవుతారని చెప్పేసి భారతీయ జనతా పార్టీలో ముసలం ప్రారంభమైంది. దానిలో బాగా రాజాసింగ్ గారు రాజీనామా చేసిండు. అదే కాకుండా బీసీలకు ప్రధానంగా భారతీయ జనతా పార్టీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేయకపోగా, బీజేపీ నేత బీసీని చేయకపోగా, రాష్ట్ర అధ్యక్షుడు బీసీని చేయకుండా బీసీని అవమానిస్తూ ఏకంగా జనగణనలో కులగణన చేస్తామని చెప్తున్న భారతీయ జనతా పార్టీ ఓట్ల కోసం దేశంలో ఒకనాటకం ఆడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ నింద ముంచే ప్రయత్నం చేస్తా ఉంది.
Right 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 right
కాబట్టి ఖచ్చితంగా క్లారిటీ వచ్చింది తెలంగాణ సమాజానికి. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉండాలని చెప్పి భారతీయ జనతా కోరుకుంటుంది కాబట్టి Ramachandra Rao గారిని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చేసిరు.
right right Vijay గారు, మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అనడానికి రామచంద్రరావు నియామకాన్ని మళ్ళొకసారి ముడిపెడుతున్నారు కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు అని మీరు చెప్తారు, ఖచ్చితంగా అలానే చెప్తారు. అయితే బీజేపీ అధ్యక్షునిగా రామచంద్ర రామచంద్రరావు నియామకాన్ని బీఆర్ఎస్ ఎలా చూస్తుంది?
సార్ ఇక్కడ
అంటే ఆ పార్టీ బలోపేతం అవుతుందా లేకుంటే మీకు పోటీగా? ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ మధ్య టఫ్ ఫైట్ ఉంది.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఎవరైనా ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ వ్యవస్థలో ప్రతి రాజకీయ పార్టీ తను ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఒక బలమైనటువంటి ఆకాంక్షతో ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తున్నారు.
సార్ ఇక్కడ మేము ఒకటే చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ల ద్వారా సెలక్షన్ చేసి నిజంగానే ఎలక్షన్ జరిగి సెలక్షన్ జరిగితే అట్లా అనుకునే వాళ్ళు కాదు. ఎలక్షన్ పెట్టమని చెప్పేసి కేసీఆర్ గారు వద్దనుకునే వాళ్ళు వాళ్ళు కోరుతున్నారు, ఎలక్షన్ పెట్ట పెట్టొద్దని చెప్పేసి ప్రాంత భారతీయ
కానీ అది అది వారి యొక్క బీజేపీ పార్టీ యొక్క అంతర్గత అంశం పూర్తిగా. అది మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, మా పార్టీని
Right right
జనతా పార్టీ నాయకులు కోరుకుంటా ఉన్నారు.
దాంట్లో ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు.
కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారి బాధ్యతలు కిషన్ రెడ్డి గారి రూపంలో ఇక్కడ సక్సెస్ అయిన మాట వాస్తవం.
ఇదంతా ఇది ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేరడం కోసం ఒక Ramachandra Rao లాంటి వ్యక్తిని
right right thank you thank you Vijay,
తెలంగాణ
తీసుకొచ్చి
thank you Vijay,
రాష్ట్రంలో.
ఆయనని Telangana
thank you Charan Kaushik గారు. మొత్తానికి దిలీపాచార్య గారు, మీరు అన్నట్టు రాజా సింగ్ రాజీనామా విషయంలో మీ పార్టీ నాయకత్వం అయితే అంత ఈజీగా మీరు చెప్పినంత ఈజీగా తీసుకోవట్లేదు. రాజా సింగ్ను సస్పెండ్ చేసే అవకాశం కనిపిస్తుంది, లేదంటే ఆయన మొత్తానికి ఆయన రాజీనామాను ఆమోదించే అవకాశం అయితే మనకు ఇప్పుడే సోర్స్ సమాచారం అందుతుంది.
ఇప్పుడు నేను కూడా ఇప్పుడే చేశామండి.
గతంలో కూడా రాజాసింగ్ సస్పెండ్ చేశారు మీరు, ఇది కొత్త ఏం కాదు.
అంటే అప్పుడు అప్పుడు ఉండే సర్కమస్టాన్సెస్ నేను ఏమంటున్నానంటే రాజాసింగ్ అయినా ఎవరైనా కానీ వ్యక్తి పార్టీ కంటే ఎక్కువ కాదండి.
మరొకసారి కూడా సస్పెండ్ చేసే అవకాశం ఉంది. పార్టీ లైన్ దాటినప్పుడు తప్పదు.
లైన్ దాటినప్పుడు ఖచ్చితంగా ఒక రకమైన పార్టీ ఒక సూచన చేయాలనుకుంటుంది, అందరికీ ఒక హెచ్చరిక చేయాలనుకుంటుంది, ఖచ్చితంగా దాని మీదనే ఉంటుందని చెప్తా ఉన్నా.
Right, thank you. Right right
అయితే ఇది టీకప్లో తుఫాన్ లాగా ముగిసిపోతుందని చెప్పి నేను వ్యక్తిగతంగా కూడా భావిస్తా ఉన్నా.
మీరు నమ్ముతున్నారు కానీ పార్టీ అధిష్టానం మరో రకంగా ఉన్నట్లుంది.
చూద్దాం చూద్దాం.
చూద్దాం ఏం జరుగుతుంది. మొత్తానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిని చాలా రోజుల నుంచి నానుస్తూ వచ్చిన అధిష్టానం ఎట్టకేలకు ఖరారు చేసింది. అయితే అది బీజేపీలో అంత సాఫీగా సాగే అవకాశం అయితే కనిపించట్లేదు. ఖచ్చితంగా దిలీపాచార్య గారు ఏం చెప్పినా ఈటెల రాజేందర్లో కొంత అసంతృప్తి కనిపిస్తుంది, మిగిలిన ఆస్పిరెంట్లలో కొంత అసంతృప్తి కనిపిస్తుంది. రామచంద్రరావు నాయకత్వంపై ఆల్రెడీ రాజాసింగ్ రాజీనామా లేఖనే సంధించారు. చూడాలి ఏం జరగబోతుంది. రేపు బాధ్యతలు తీసుకోబోయిన రామచంద్రరావు బీజేపీ అధ్యక్షునిగా తన ప్రభావాన్ని ఏ రకంగా చూపగలుగుతారు, తన ప్రత్యేకతను ఏ రకంగా చాటుకుంటారో మనం వేచి చూడాలి. ఇది ప్రైమ్ టైం.